మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. కాశ్మీర్లో జరిగినటువంటి ఆ నరహంతక కేలి, నరమేధం, రక్తపాతం అత్యంత దుర్మార్గంగా, దారుణంగా, మృగాల్లాగా, క్రూర మృగాల్లాగా వ్యవహరించినటువంటి ఉగ్రవాదులు జరిపిన ఆ దాడిని దేశం మర్చిపోలేదు. దేశం మర్చిపోలేదు. సరే, మానవతా దృక్పథం ఉన్నటువంటి ఎవ్వరూ కూడా ఇప్పుడప్పుడే మర్చిపోలేరు, అది కూడా సరే. కానీ కాశ్మీర్ మాత్రం ఇంకా ఇప్పుడప్పుడే కోలుకోలేదేమో అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే అక్కడ సాధారణ పౌరుల జీవనాధారమే టూరిజం. టూరిస్టుల మీద వాళ్ళు అక్కడ బ్రతుకు సాగించాలి. గుర్రాల మీద తీసుకువెళ్ళడము, గాడిదల మీద తీసుకువెళ్ళడము, అదంతా కూడా. సో ఇట్లాంటివన్నీ టూరిస్టుల్ని తిప్పడం, అక్కడ లోకల్ హోటల్స్, అక్కడ జీపులు, వాహనాలు మెయింటైన్ చేయడము, ఇట్లాంటివన్నీ కూడా దీని మీద ఆధారపడి వాళ్ళు బ్రతుకుతారు. మనందరికీ తెలుసు, ఆ దాల్ లేక్ దగ్గర నుంచి pahalgam దాకా అంతా కూడా టూరిజం మీదే అక్కడ నడుస్తూ ఉంది. కాశ్మీర్ ఏమైపోతుంది? సరే, ఏమిటి నీకు కాశ్మీర్ మీద అంత ప్రేమ అంటే, మరి కాశ్మీర్ మీద ప్రేమతోనే కదా ఈ గొడవ అంతా దేశంలో దశాబ్దాలుగా జరుగుతుంది. సో కాశ్మీర్ మీద ప్రేమ కాదు, కాశ్మీరీల మీద కూడా ప్రేమే, ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే కాబట్టి. ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ 3-4 రోజులుగా ఏం జరుగుతుంది? కాశ్మీర్లో ఈ ఉగ్రవాద దాడి జరిగితే వాళ్ళెవళ్ళో వచ్చి ఒక గోలుతో, ఒక మిషన్తో వచ్చి, ఒక లక్ష్యంతో వచ్చి మతం పేరు తెలుసుకొని వాళ్ళు చంపారు అంటే వాళ్ళ మిషన్ ఏంటో, వాళ్ళ గోల్ ఏంటో కొంచెం ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. కానీ మనం ఏమిటి, ఉద్రేకపడిపోయి, ఉద్వేగాలకి లోనైపోయి, రెచ్చిపోయి మనం ఇండియా మెయిన్ల్యాండ్లో ఉన్నటువంటి కాశ్మీరీస్ మీద దాడులు చేస్తున్నారు అన్న వార్తలు ఈ 3 రోజులుగా వినిపిస్తున్నాయి. ఇది ఏమిటి, ఇది ఎంతవరకు కరెక్టు? కాశ్మీరీ విద్యార్థులు కావచ్చు, కాశ్మీర్ నుంచి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళు కావచ్చు, లేదా ఉద్యోగాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు. దేశంలో అనేక ప్రాంతాల్లో ఉంటారు వాళ్ళు. వాళ్ళ మీద టార్గెటెడ్గా దాడులు చేస్తున్నారు అనేటటువంటి వార్తలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సో ఎందుకు జరుగుతుంది ఇది అక్కడ? మరి ఇలాంటివి చేయడం వల్ల మనం ఎవరికి ఉపయోగపడుతున్నాము, ఎవరికి నష్టం చేస్తున్నాం? ఇవాళ పేపర్లలో అన్నీ కూడా ఈ వార్త, దీని మీద ఎడిటోరియల్స్ కూడా వచ్చాయి. నేనేదో సొంతంగా చెప్తున్నటువంటిది కాదు. భారతదేశంలో ఇతర ప్రాంతాల్లో కాశ్మీరీల మీద దాడులు జరగడం అనేటటువంటిది దుర్మార్గమైనటువంటి విషయం. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మనం. అక్కడ టెర్రరిస్టులతో వాళ్ళు మతం అడిగి చంపారా ఏమిటి అనేటటువంటిది, వాళ్ళ మిషన్ ఏమిటి అనేది దాంతో అర్థమవుతుంది మనకి. అక్కడ వాళ్లతో ఒక లోకల్ ముస్లిం గుర్రం మీద పర్యాటకులను తీసుకువెళ్ళి బతికేటటువంటి ఒక సామాన్య ముస్లిం పౌరుడు అక్కడ టెర్రరిస్టులతో తలపడి, అవసరమైతే ఒక టెర్రరిస్ట్నైనా పట్టుకుందామని చెప్పేసి అతన్ని కాల్చి చంపుదామని చెప్పి అక్కడ ఆ టెర్రరిస్ట్ మీద తిరగబడ్డాడు. ఆ తిరగబడిన ఫలితంగా అతను ముస్లిం అని కూడా చూడకుండా అతన్ని కూడా చంపేశారు అక్కడ.
దీన్ని బట్టి సగటు కాశ్మీరీ హృదయం ఏమిటి? వాళ్ళు ఎప్పుడు టెర్రరిజాన్ని కోరుకోరు, వాళ్ళు సాధారణమైన జీవితాన్ని కోరుకుంటారు, నార్మల్ లైఫ్ కోరుకుంటారు, అక్కడ టూరిజం అభివృద్ధి చెందాలని కోరుకుంటారు, తద్వారా తమ బతుకులు బాగుపడాలని కోరుకుంటారు. అంతే తప్ప టెర్రరిజం ద్వారా హింస జరిగి, రక్తపాతం జరిగి, అంతా అక్కడ భయోత్పాతమైన వాతావరణం జరిగి ఇదంతా కూడా అల్లకల్లోలం అయిపోతే వాళ్ళ బ్రతుకులు ఏమైపోతాయి? వాళ్ళ బ్రతుకులు కూడా చెల్లాచెదురు అయిపోతాయి కదా. ఇది కనీసం మనం ఆలోచించాలి కదా. సో ఇట్లాగ దాడులు చేయడం వల్ల, కాశ్మీరీల మీద దాడులు చేయడం వల్ల ఏమవుతుంది అంటే, వాళ్ళు ఏ మిషన్తో అయితే వచ్చారో అక్కడికి ఆ ఉగ్రవాదులు, వాళ్ళకి పరోక్షంగా మనం ఆ లక్ష్యాన్ని వాళ్ళు చేరుకునేటట్టు చేయడం. వాళ్ళ లక్ష్యం ఏమిటి? ఈ భారతదేశంలో ఇప్పటికే చాలా సెన్సిటివ్గా ఉంది వాతావరణం అంతా కూడా, రెండు సముదాయాల మధ్య, హిందూ ముస్లిం సముదాయాల మధ్య. ఈ హిందూ ముస్లిం సముదాయాల మధ్య చిచ్చు పెట్టడం, ఇక్కడ పాలకుల్ని ఇబ్బంది పెట్టడం, ఇరకాటంలో పెట్టడం, అలాగే ఇండియా పాకిస్తాన్ మధ్య చిచ్చు పెట్టడం, ఏదో ఒక అల్లకల్లోలం సృష్టించడం. ఉగ్రవాదులకు అంతకు మించి ఒక దీర్ఘకాలికమైనటువంటి ఇలాంటివి తప్ప ఏదో మానవుల్ని ఉద్ధరించాలి, ఒక దేశాన్ని కాపాడాలి, ఒక దేశాన్ని నాశనం చేయడం ఇట్లా ఉండదు. వాళ్ళ వాళ్ళ ప్రయోజనాలు వేరే ఉంటాయి. సో వాళ్ళ ప్రయోజనాలు నెరవేరేటట్టు చేయడం అన్నమాట మనం కాశ్మీరీల మీద మనం దాడులు చేయడం అంటే. ఇట్లాంటి వార్తలు చాలా మనం చదువుతున్నాం అన్నమాట. చాలా పత్రికల్లో ఇవాళ ఎడిటోరియల్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు నేను నా చేతిలో ఉంది డక్కన్ క్రానికల్ చూడండి. ఈ డక్కన్ క్రానికల్ ఎడిటోరియల్లో రాశారు, అన్ని పత్రికల్లోనూ ఇవాళ ఈ ఎడిటోరియల్. ప్లీజ్, ద్వేషంతో ద్వేషాన్ని, హింసతో హింసని మనం జయించలేము. మనది బుద్ధుడు పుట్టిన దేశం, గాంధీ పుట్టిన దేశం, అహింస పరమోధర్మ అని చెప్పినటువంటి దేశం. అలాగని చెప్పి నీ మీదకి వాళ్ళు వచ్చి అన్యాయంగా దాడులు చేస్తూ ఊరుకుంటావా అంటే ఊరుకోమని ఎవరు చెప్పరు. ఎవరు కారకులు వాళ్ళు. 3 రోజులు 4 రోజులైనా సరే కాలినడకన మాత్రమే తప్ప ఇంకో రకంగా అక్కడ చేరుకోవడానికి వీలు లేని ప్రదేశానికి వాళ్ళు ఉగ్రవాదులు చేరుకున్నారంటే మన ఇంటెలిజెన్స్ ఏమైపోయింది, మన భద్రతా వలయం ఏమైపోయింది, ఇన్ని రోజుల దాకా వాళ్ళని ఎందుకు పట్టుకోలేకపోయింది? అలాగంటే ఏం చెప్తారా అంటే వాళ్ళు అక్కడ లోకల్ కాశ్మీరీల యొక్క అండదండలు లేకుండా వాళ్ళు అక్కడికి ప్రవేశించడానికి అవకాశం లేదు అని చెప్పి ఒక వాదన చేస్తున్నారు. ఈ వాదనతో పాటు నేను ఇంకో వాదన పెడతాను. లోకల్స్ యొక్క మద్దతు లేకుండా వాళ్ళు అక్కడ ఎంటర్ కాలేరంటే మరి లోకల్స్ యొక్క మద్దతు లేకుండా ఇన్ని వేల మంది టూరిస్టులు ఎలా వెళ్తున్నారు? లోకల్స్ మద్దతుతో ఇన్ని వేల మంది టూరిస్టులుగా వెళుతున్నప్పుడు ఉగ్రవాదులు కూడా టూరిస్టులుగా రావచ్చు కదా, వాళ్ళు సెక్యూరిటీ డ్రెస్సులు వేసుకుని వెళ్ళొచ్చు కదా. సో మూడంచెల 3 లేయర్ సెక్యూరిటీ అని అంటున్నారే మీరు, మరి ఇంటెలిజెన్స్ ఏమైపోయింది? క్రాస్ బోర్డర్ సెక్యూరిటీ ఏమైపోయింది? బార్డర్స్ అన్నీ కూడా ఎవరి అధీనంలో ఉంటాయి? ఇండియన్ ఫోర్సెస్ అధీనంలో ఉంటాయి.
మరి వాళ్ళు వచ్చారు, బార్డర్స్ దాటి వచ్చారు అంటే ఎలాగా? లేదు వాళ్ళు రాలేదు, ఇక్కడే లోకల్గానే ఉన్నారని వాదిస్తే ఎట్లాగా? టూరిజం మీద బతికేటటువంటి వాళ్ళు తమ బ్రతుకుల్ని తామే నాశనం చేసుకుంటారా? ఒకటి, మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలని కాశ్మీరీలు కోరుకోవచ్చు, మాకు స్వయం ప్రతిపత్తి కావాలని కాశ్మీరీలు కోరుకోవచ్చు. కానీ కాశ్మీరీలు ఉగ్రవాదుల దాడులతో హిందూ ముస్లింల మధ్య చిచ్చురేగి, హింస చెలరేగి మా రాష్ట్రం అంతా కూడా అల్లకల్లోలం అయిపోవాలి అని ఎవరూ కోరుకోరు. ఎందుకంటే అలా అల్లకల్లోలం అయిపోతే వాళ్ళ బ్రతుకులు కూడా అల్లకల్లోలం అయిపోతాయి. కాబట్టి మిత్రులారా, ఈ ఒక్క విషయాన్ని మాత్రం మనం గమనంలో ఉంచుకుంటే ఇట్లాంటి దాడులకు పాల్పడరు. ముఖ్యంగా ఎందుకంటే ఇట్లాంటి సంవేదనాత్మకమైనటువంటి సందర్భాల్లో మనం, ఇట్లాంటి సెన్సిటివ్ మూమెంట్స్లో మనం ఎలా ఉండాలి? చాలా జాగరూకతగా ఉండాలి. ద్వేషాన్ని ద్వేషంతో, హింసని హింసతో మనం ఓడించలేం, జయించలేం అన్న విషయం ఒక ఎరుకతో మనం ఉండాలి. తప్పనిసరిగా ఉగ్రవాదులు ఎవరు, వాళ్ళని టార్గెట్ చేసుకోవాలి. పాలకులు తప్పనిసరిగా ఉగ్రవాదులను పట్టుకోవాలి, లేదా ఉగ్రవాదాన్ని ప్రేరేపించేటటువంటి పాకిస్తాన్తో అమీతుమీ తేల్చుకోవాలి. టెర్రరిస్ట్ ఫ్యాక్టరీగా మారిపోయినటువంటి పాకిస్తాన్ నాయకులు, పాకిస్తాన్తో, పాకిస్తాన్ నాయకులతో, పాకిస్తాన్ సైన్యాధ్యక్షులతో, వాళ్లతో మనకు గొడవ ఉంటే వాళ్ళతో తేల్చుకోవాలి. అది కూడా యుద్ధంతో కాదు, యుద్ధంతో కాదు. యుద్ధంతో యుద్ధం చేస్తే ఏమవుతుంది? వాళ్ళు వచ్చి సివిలియన్స్ని ఎలా చంపారో మనం కూడా యుద్ధంలో సివిలియన్స్ని చంపుతాం. చైనా వాడిని చూసి తెలుగు తెచ్చుకోవాలి మనం. చైనా వాడు ఏం చేస్తాడు? ఒక్క చిన్న నెత్తురుబొట్టు చెమ్మకుండా చక్కగా అమెరికా లాంటి దేశాన్ని కట్టడి చేసి పడేశాడు కదా. దిగ్బంధం చేయాలి, ఆర్థిక దిగ్బంధం చేయొచ్చు, దౌత్యపరమైన దిగ్బంధం చేయొచ్చు, ట్రేడ్ సంబంధించినటువంటి దిగ్బంధం చేయొచ్చు, ప్రపంచంలోనే పాకిస్తాన్ని ఒంటరిని చేయొచ్చు, నిలబెట్టవచ్చు, ఉగ్రవాద స్టేట్గా ప్రకటించవచ్చు, ఇన్ని రకాలుగా చేయొచ్చు పాకిస్తాన్ని మనం ఇరకాటంలో పెట్టాలంటే. అంటే యుద్ధంలో కూడా నువ్వు చేయలేని పనులన్నీ కూడా ఇలా చేయొచ్చు అనమాట. కాబట్టి వాళ్ళు పాలకులు ఏం చేస్తారు ఏమిటనేటటువంటిది కాదు, కానీ మనం మనుషులుగా ఏం చేయాలి? ఈ ఎడిటోరియల్లో ఎంత చక్కటి మాటలు చెప్పాడా అంటే, చివరిగా చెప్పినటువంటి మాటలు మీకు నేను చదివి వినిపిస్తాను. Hounding the Kashmiris in mainland India after the Pahalgam carnage would help the terrorist cause and have ramifications beyond repair. మనం దేశంలో ఇతర ప్రాంతాల్లో ఉన్న కాశ్మీరీల మీద దాడులు చేయడం అనేటటువంటిది టెర్రరిస్టులకి హెల్ప్ చేసినట్టే అవుతుంది. అలా జరిగితే భవిష్యత్తులో మనం మరమ్మత్తు చేసుకోలేనంత ధ్వంసం అవుతుంది మన దేశంలో ఉన్నటువంటి ఈ సోషల్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో ఈ లౌకిక ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అదంతా కూడా సెక్యులర్ ఫ్యాబ్రిక్, అది నాశనం అవుతుంది. The consequences of targeting a community that is an integral part of country, share the nation's aspirations and victimizing them through violence, harassment or discrimination would not only align the objectives of the terrorists and their handlers, but also cause irreparable damage to India's social fabric, in national unity and Kashmiri's integration. అది వాళ్ళ మీద మనం ఏదో అమాయకులైనటువంటి వాళ్ళు, వాళ్ళు ఎక్కడికో వచ్చి జీవనోపాధి కోసం వాళ్ళు వచ్చి చదువుకోవడానికి వాళ్ళు వచ్చి ఉంటే వాళ్ళ మీద దాడులు చేయడం అనేటటువంటిది ఏమిటి అంటే టెర్రరిస్టులు వాళ్ళ టెర్రరిస్టుల ఉద్దేశం ఏంటో మనమే నెరవేర్చిన వాళ్ళం అవుతాము. టెర్రరిస్టుల ఉద్దేశం టెన్షన్ పెంచడం, రెండు దేశాల మధ్య టెన్షన్ పెంచడం, రెండు మతాల మధ్య టెన్షన్ పెంచడం, తద్వారా వాళ్ళు పబ్బం గడుపుకోవాలి. ఎందుకంటే ఈ టెన్షన్స్ ఉంటేనే పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య టెన్షన్ ఉండాలి, హిందూ ముస్లింల మధ్య టెన్షన్ ఉండాలి. ఇక్కడ నిరంతరం కూడా ఆ టెన్షన్ కంటిన్యూ అవుతూ ఉంటేనే వాళ్ళు పబ్బం గడుపుకోగలుగుతారు. వాళ్ళకి ఏ దేశాన్ని ఉద్ధరించి ఏ మతాన్ని ఉద్ధరించేటటువంటి గొప్ప లోకోత్తరమైనటువంటి మానవీయమైనటువంటి ఆ లక్ష్యాలు వాళ్ళకి ఏమి ఉండవు అన్నమాట. కాబట్టి తద్వారా మనం ఇది ఎరుకతో లేకపోతే మనం కూడా ఆ విధమైనటువంటి దాడులకి పని పూనుకుంటే ఇది మన దేశంలో, ముఖ్యంగా మన దేశంలో ఉన్నటువంటి లౌకికమైనటువంటి ఫ్యాబ్రిక్, సెక్యులర్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అది చల్లా చెదరైపోతుంది. మన దేశపు unity and integrity, especially the integrity of the Kashmir and everything will be in trouble అన్నమాట. సో దాన్ని మనం మరమ్మతు చేసుకోలేనటువంటి విధ్వంసానికి కారకులం అవుతాము అని చెప్పేసి ఈ ఎడిటోరియల్లో రాశారు. ఈ ఒక్క డెక్కన్ క్రానికల్ ఎడిటోరియల్ కాదు, మొత్తం నేషన్ వైడ్గా ఎడిటోరియల్స్లో కూడా చాలామంది ఇదే <clears throat> రాశారనమాట. కాబట్టి మనం పౌరులంగా, సాధారణమైనటువంటి మనుషులంగా ఆలోచిద్దాం. హింసని ప్రోత్సహించొద్దు, ద్వేషాన్ని ప్రోత్సహించొద్దు. పాలకులు ఉన్నారు, వాళ్ళు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో ఏమో తెలియదు, కానీ మనం మాత్రం మనుషులుగా ఉందాం. పొరుగువాడిని ఇరుగువాడిని మనిషిగానే ప్రేమిద్దాం. హిందువా ముస్లిమా అదా ఇదా అనేటటువంటిది కాదు. కాబట్టి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏవో వాళ్ళు తీసుకుంటున్నారు. ఆ నిర్ణయాల్లో వాళ్ళు విజయం సాధించి పాలకులు మళ్ళీ కాశ్మీరు, మళ్ళీ ఇండియా అంతా కూడా ప్రశాంతంగా ఉండాలని మనం కోరుకుందాం. ఇది మిత్రులారా, thank you.